ఒక్కసారి ఊహించుకోండి, ఒకరోజు ఉదయాన్నే బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. నార్త్ కొరియా అధినేత Kim Jong Un గుండెపోటుతోనో లేదా మరేదైనా అనారోగ్యంతోనో అకస్మాత్తుగా చనిపోయారు అని. ఆ వార్త వినగానే ప్రపంచం మొత్తం ఒక్కసారిగా స్తంభించిపోతుంది. కానీ అసలైన భయం అక్కడే మొదలవుతుంది. ఆ ఖాళీ అయిన సుప్రీం లీడర్ కుర్చీ మీద తర్వాత కూర్చొనేది ఎవరు అని. అందుకు సిద్ధంగా ఉన్న ఏకైక వ్యక్తి కిమ్ యో జోంగ్. ఇది కేవలం ఊహించుకుంటేనే అమెరికా లాంటి అగ్రరాజ్యాలు కూడా కంగారు పడుతున్నాయి. ఎందుకంటే ఈమె పాలన తన అన్నయ్య కంటే ఎక్కువ దారుణంగా ఉండే అవకాశం ఉందని ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ హెచ్చరిస్తున్నారు. సాధారణంగా మనం ఆడవాళ్ళు అంటే సాఫ్ట్గా ఉంటారు, శాంతిని కోరుకుంటారు అని అనుకుంటాం. కానీ ఈమె విషయంలో అది పూర్తిగా రివర్స్. నార్త్ కొరియా లాంటి కరుడుగట్టిన మేల్ డామినేటెడ్ దేశంలో తన అధికారాన్ని నిరూపించుకోవడానికి ఆమె ఎంతటి రక్తపాతానికైనా వెనకాడదు. తన అన్నయ్య కనీసం అప్పుడప్పుడు నవ్వుతూ కనిపిస్తాడు. కానీ ఈమె కళ్ళల్లో కనిపించే ఆ కోల్డ్నెస్ చూస్తే ఎవరికైనా వెన్నులో వణుకు పుట్టాల్సిందే. ఆమె చేతికి గనక ఆ న్యూక్లియర్ బటన్ కంట్రోల్ వస్తే ఈ ప్రపంచం అంతకు ముందెన్నడూ చూడని విధ్వంసాన్ని చూడాల్సి వస్తుందేమోనని అందరూ భయపడుతున్నారు. కనుక ఈమె గురించిన పూర్తి రహస్యాలను తెలిపే ప్రయత్నమే ఈ వీడియో. ఇంతకీ అసలు ఎవరు ఈమె? ప్రపంచం మొత్తం ఈమెను వరల్డ్స్ Most Dangerous Woman అని ఎందుకు పిలుస్తుంది? ఒక సాదాసీదా చెల్లెలుగా కనిపించే ఈమె తన సొంత అన్నయ్యని శాసించే స్థాయికి ఎలా ఎదిగింది? ఆమె నవ్వు వెనక ఉన్న ఆ భయంకరమైన హిస్టరీ ఏంటి? రండి ఈ వీడియోలో మనం కిమ్ యో జోంగ్ యొక్క అసలు స్వరూపం గురించి, ఆమె చేతికి పవర్ వస్తే జరగబోయే విధ్వంసం గురించి వివరంగా తెలుసుకుందాం. ఇవాళ మనం ఈ మిస్టరీ లేడీ గురించి, ఈమె చేసిన కొన్ని భయంకరమైన పనుల గురించి విన్నాక ప్రపంచంలో ఇంతటి పవర్ఫుల్ డేంజరస్ మహిళ కూడా ఉంటుందా అని ఖచ్చితంగా ఆశ్చర్యం కలుగుతుంది. కనుక ఎంతో ఆసక్తికరమైన ఈ వీడియోని ఎండ్ వరకు మిస్ కాకండి. సో లేట్ చేయకుండా let's get into the video. Kim Yo Jong అసలు ఎలా పెరిగింది, ఈమె మనస్తత్వం ఎంత కఠినంగా మారడానికి గల కారణాలు ఏంటి అనేది తెలియాలంటే మనం ఈమె పుట్టినప్పటి నుంచి జరిగిన విషయాల్ని చాలా లోతుగా చూడాలి. యోజోంగ్ పుట్టుక గురించి బయట ప్రపంచానికి ఖచ్చితమైన వివరాలు తెలియవు. కానీ ఈమె 1987 లేదా 1988లో పుట్టుంటుందని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ చెప్తున్నాయి. ఈమె తండ్రి కిమ్ జాంగ్ టు అప్పట్లో నార్త్ కొరియాను ఏలుతున్న శక్తివంతమైన డిక్టేటర్. నిజానికి యోజోంగ్ తన తండ్రికి అత్యంత ఇష్టమైన కూతురు. చిన్నప్పుడు ఈమెను అందరూ ముద్దుగా ప్రిన్సెస్ అని పిలిచేవారు. తన తండ్రి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నప్పుడు ఈమెను తన పక్కనే కూర్చోబెట్టుకుని, నా ముద్దుల కూతురు చాలా తెలివైంది, భవిష్యత్తులో ఈమె ఒక గొప్ప నాయకురాలు అవుతుంది అని తన ఆఫీసర్ల ముందు గొప్పగా చెప్పేవారట. ఇక ఈమె చుట్టూ ఎప్పుడు బాడీగార్డ్స్ మరియు గన్మెన్స్ ఉండేవారు. బయట ప్రపంచంతో అసలు సంబంధమే లేకుండా ఒక కోట లాంటి ఇంట్లో ఈమె పెరిగింది. అయితే ఈమెకు మరియు ఈమె అన్నయ్యలకి ప్రపంచం ఎలా ఉంటుందో చూపించాలని వాళ్ళ తండ్రి ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు.
అదే స్విట్జర్లాండ్లో చదువు. కిమ్ మరియు యోజాంగ్ ఇద్దరూ కలిసి తమ పేర్లు మార్చుకుని మారు వేషంలో బెర్న్ అనే నగరంలో ఒక ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నారు. అక్కడ ఈమె ఒక సాధారణ అమ్మాయిలా నటించాల్సి వచ్చింది. కానీ లోపల మాత్రం తాము ఒక దేశాన్ని శాసించే కుటుంబానికి చెందిన వాళ్ళమని, తమ మాటే శాసనమని అనే సుపీరియారిటీ కాంప్లెక్స్ వాళ్ళలో బలంగా నాటుకుపోయింది. ఇక ఈమె తోడబుట్టిన వారి విషయానికొస్తే యోజోంగ్కి ఇద్దరు అన్నయ్యలున్నారు. ఒకరు ప్రస్తుత supreme leader Kim Jong Un, ఇంకొకరు పెద్దన్నయ్య కిమ్ జాంగ్ చోల్. సాధారణంగా రాజు కుటుంబాల్లో అధికారం కోసం అన్నదమ్ములు చంపుకోవడం మనం వినే ఉంటాం. కానీ ఇక్కడ సీన్ వేరు. పెద్దన్నయ్య కిమ్ జాంగ్ చోల్కి రాజకీయాలంటే అసలు ఇష్టం లేదు. ఆయనకి గిటార్ వాయించటం, మ్యూజిక్ కాన్సర్ట్స్కి వెళ్ళడం అంటేనే ప్రాణం. ఆయన చాలా సున్నితమైన మనస్తత్వం ఉన్నవాడని, అందుకే ఆయన్ను పక్కన పెట్టి కిమ్ జాంగ్ టూ తన రెండో కొడుకైన కిమ్ జాంగ్ ఉన్ని వారసుడిగా ఎంచుకున్నారని అంటారు. ఈ క్రమంలోనే యోజోంగ్ తన అన్నయ్య అయిన కిమ్కి నీడలా మారిపోయింది. కిమ్ మరియు యోజోంగ్ ఇద్దరి జీవితాల్లో స్విట్జర్లాండ్ ఎపిసోడ్ అనేది అత్యంత ఆసక్తికరమైన మలుపు. తమ తండ్రి ఆదేశం మేరకి వీరు బయట ప్రపంచానికి తెలియకుండా మారు వేషంలో అక్కడికి వెళ్లారు. కిమ్ అక్కడ పాకన్ అని పేరుతో ఒక ఎంబసీ ఉద్యోగి కొడుకుగా చలామణయ్యాడు. మొదట ఒక ప్రైవేట్ స్కూల్లో చేరిన తర్వాత బెర్ను నగరంలోని ఒక పబ్లిక్ స్కూల్కి మారాడు. అక్కడ కిమ్ ఒక సాధారణ విద్యార్థిలానే ఉండేవాడు. అతనికి బాస్కెట్ బాల్ అంటే విపరీతమైన పిచ్చి. చికాగో బుల్స్ టీంకి, ముఖ్యంగా మైకేల్ జోర్దాన్కి ఆయన వీరాభిమాని. ఆయన చుట్టూ ఉన్న క్లాస్మేట్స్కి కిమ్ ఒక దేశానికి కాబోయే డిక్టేటర్ అని అస్సలు తెలీదు. కిమ్ కొంచెం సిగ్గుపడే మనస్తత్వం ఉన్నవాడని, కానీ మ్యాథ్స్లో చాలా బాగుండేవాడని కిమ్ టీచర్లు చెప్పారు. అదే సమయంలో యోజోంగ్ కూడా పాక్మీ హ్యాంగ్ అనే మారుపేరుతో స్విట్జర్లాండ్లో చదువుకుంది. ఈమె అన్నయ్య చదివే స్కూల్కి దగ్గరలోనే ఒక పబ్లిక్ ఎలిమెంటరీ స్కూల్కి వెళ్ళేది. వీరు అక్కడ ఒక సాధారణ అపార్ట్మెంట్లో ఉండేవారు. కానీ వీళ్ళ వెనక ఎప్పుడూ ఒక ఇన్విజిబుల్ సెక్యూరిటీ ఉండేది. కొంతమంది మహిళలు ఈమెను జాగ్రత్తగా స్కూల్ దగ్గర డ్రాప్ చేయడం, పికప్ చేసుకోవడం చేసేవారు. తన అన్నయ్యలాగే ఈమె కూడా చాలా క్రమశిక్షణతో కష్టపడి చదివే అమ్మాయిగా పేరు తెచ్చుకుంది. స్విట్జర్లాండ్లో గడిపిన ఆ ఏకాంత సమయమే అన్నా చెల్లెల మధ్య విడదీయలేని బంధాన్ని పెంచింది. ఇక 2000 సంవత్సరం చివర్లో చదువు ముగించుకుని నార్త్ కొరియాకి తిరిగొచ్చిన తర్వాత యోజోంగ్ అసలు ఖాళీగా కూర్చోలేదు. ఈమె నేరుగా రాజధానిలోని కిమ్ టు సంగ్ యూనివర్సిటీలో చేరి కంప్యూటర్ సైన్స్లో డిగ్రీ పూర్తి చేసింది. చదువు పూర్తయిన వెంటనే ఈమెను 2007లో వర్కర్స్ పార్టీలో ఒక చిన్న అధికారినిగా నియమించారు. అయితే ఈమె అసలైన పవర్ 2008లో మొదలైంది. ఈమె తండ్రి కిమ్ జాంగ్ టూకి స్ట్రోక్ రావడంతో ఫ్యామిలీలో అందరూ కంగారుపడ్డారు. ఆ సమయంలో ఈమె తన తండ్రి పక్కనే ఉండి ఆయన పనులన్నీ చూసుకోవడం మొదలుపెట్టింది. ఈమె పాలిటిక్స్లోకి ఎంట్రీ అవ్వడం చాలా సీక్రెట్గా జరిగింది. మొదట్లో ఈమెను ఎవరూ గుర్తించలేదు. తన తండ్రి చనిపోయినప్పుడు 2011లో అంత్యక్రియల సమయంలో కిమ్ పక్కనే ఒక అమ్మాయి కనిపిస్తుంటే అందరూ ఈమెను ఎవరో ఒక ఆఫీసర్ అనుకున్నారు. కానీ ఈమె పవర్ ఏంటో 2014 తర్వాత ప్రపంచానికి తెలిసిందే. ఇక ఈమెకి ప్రోపగాండా అండ్ ఎగిటేషన్ డిపార్ట్మెంట్ బాధ్యతలు అప్పగించారు. అంటే దేశం మొత్తం మీద తన అన్నయ్య ఇమేజ్ ఎలా ఉండాలి, ప్రజలు ఆయన్ని దేవుళ్ళ ఎలా కొలవాలి అనే మైండ్ గేమ్స్ అన్ని ఈమె ఆడడం మొదలెట్టింది. ఈమె రాజకీయం ఎంత పవర్ఫుల్ అంటే తన అన్నయ్య షెడ్యూల్స్, ఆయన ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని కలవాలి అనేది మొత్తం ఈమె నిర్ణయిస్తుంది. ఈమెను కేవలం కిమ్ చెల్లెల్లా కాకుండా ఆ దేశపు సెకండ్ ఇన్ కమాండ్గా అందరూ చూస్తారు. తన తండ్రి తన గురించి చిన్నప్పుడే చెప్పినట్టు ఈమె ఇప్పుడు ఒక రూత్లెస్ రాజకీయ నాయకురాలుగా ఎదిగిపోయింది.
నార్త్ కొరియాలో తన అన్న తర్వాత అంతటి అధికారం ఉన్న వ్యక్తి మరొకరు లేరంటే ఈమె ఎంతటి పవర్ని సంపాదించుకుందో అర్థం చేసుకోవచ్చు. అలా అని యోజోంగ్ని కేవలం ఒక శక్తివంతమైన మహిళ అని అంటే అది చాలా తక్కువ చేసినట్టే. ప్రపంచంలోని ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ మరియు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ఈమెను వరల్డ్స్ Most Dangerous Woman అని పిలుస్తారు. సాధారణంగా నార్త్ కొరియా లాంటి దేశాల్లో పురుషాధిక్యం ఎక్కువగా ఉంటుంది. కానీ వాటన్నిటిని దాటుకుని ఈమె ఒక న్యూక్లియర్ ఆర్మర్ నేషన్కి సెకండ్ ఇన్ కమాండ్కి ఎదిగింది అంటే ఈమె ఎలాంటిదో మనం అర్థం చేసుకోవచ్చు. ఈమెను ఎంత డేంజరస్ అని అనడానికి ప్రధాన కారణం ఈమె మాటల్లో ఉండే ఆ పదును. ప్రపంచ చరిత్రలోనే మొదటిసారి ఒక మహిళా నాయకురాలు వేరే దేశం మీద న్యూక్లియర్ అటాక్ చేస్తామని బహిరంగంగా హెచ్చరికలు జారీ చేసింది. ఈమె కేవలం హెచ్చరించడమే కాదు, తన అన్న కిమ్ కంటే చాలా వేగంగా నిర్ణయాలు తీసుకుంటుంది. ఎదుటి దేశం వాళ్ళను తిట్టాలన్నా, ఇన్సల్ట్ చేయాలన్నా ఈమె వాడే పదజాలం చాలా క్రూరంగా ఉంటుంది. ఉదాహరణకి సౌత్ కొరియా డిఫెన్స్ మినిస్టర్ని స్కమ్ లైక్ గాయ్ అంటే నికృష్టుడు అని, తన దేశం మీద పడే పేపర్ లీఫ్లెట్స్ని చూసి సౌత్ కొరియా వాళ్ళని కుక్కలు మరియు చెత్తగాళ్ళు అని ఈమె సంబోధించిన తీరు ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. యోజోంగ్ ఎంత డేంజరస్ అనే విషయానికి 2020లో జరిగిన ఆ ఒక్క సంఘటన ప్రత్యక్ష ఉదాహరణ. అది ఒక యుద్ధం రాబోతుందేమో అన్నంత భయాన్ని కలిగించింది. జూన్ 2020లో జరిగిన ఈ హైడ్రామా వెనక ఉన్న అసలు కారణం ప్రోపగండా లీఫ్లెట్స్. సౌత్ కొరియా దేశంలో ఉంటున్న కొందరు నార్త్ కొరియా వాళ్ళు, అనగా నార్త్ కొరియాలోని కఠినమైన రూల్స్ భరించలేక, ఆకలితో అలమటించలేక ప్రాణాలకు తెగించి దేశం విడిచి పారిపోయే వీళ్ళనే డిఫెక్టర్స్ అంటారు. నార్త్ కొరియాలో బతకడం అంటే ఒక జైల్లో ఉన్నట్టే. అక్కడ ఫ్రీడమ్ అనేది అసలు ఉండదు. అందుకే చాలా మంది బోర్డర్ దాటి సౌత్ కొరియాకి లేదా చైనాకి పారిపోవడానికి ట్రై చేస్తారు. కానీ ఇదంతా ఈజీ కాదు. అక్కడ సరిహద్దుల్లో వేల సంఖ్యలో ల్యాండ్ మైన్స్, ఎలక్ట్రిక్ వైర్లు మరియు నిరంతరం పహారా కాసే మిలిటరీ ఉంటుంది. ఎవరైనా పారిపోతూ దొరికితే వాళ్ళని అక్కడికక్కడే కాల్చి చంపేస్తారు. ఒకవేళ వాళ్ళు పారిపోవడంలో సక్సెస్ అయినా వాళ్ళ వెనక ఉన్న ఫ్యామిలీ మెంబర్స్కి నార్త్ కొరియా ప్రభుత్వం భయంకరమైన శిక్షలు విధిస్తుంది. అయితే ఏదోలా అదృష్టం కొద్దీ తప్పించుకొని సౌత్ కొరియాకి వెళ్ళిన వాళ్ళు అక్కడ ఖాళీగా ఉండరు. తమ దేశంలో జరుగుతున్న అన్యాయాల్ని, కిమ్ ఫ్యామిలీ చేస్తున్న క్రూరమైన పనులని ప్రపంచానికి చెప్తారు. వీళ్లే భారీ బెలూన్ల ద్వారా పేపర్లో మరియు పెన్ డ్రైవ్లను బోర్డర్ దాటించి నార్త్ కొరియా ప్రజల్లో చైతన్యం తేవడానికి ప్రయత్నిస్తారు. అందులో కిమ్ ఫ్యామిలీని విమర్శిస్తూ రాసిన విషయాలు యోజోంగ్కి విపరీతమైన కోపం తెప్పించాయి. ఈమె ఆ కోపాన్ని కేవలం మాటలతో ఆపలేదు. జూన్ 4, 2020న ఈమె ఒక భయంకరమైన స్టేట్మెంట్ ఇచ్చింది. ఆ పేపర్లో పంపిన వాళ్ళని చెత్తగాళ్ళు మరియు కుక్కలు అని పిలుస్తూ సౌత్ కొరియా ప్రభుత్వం వీటిని ఆపకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించింది. అప్పటికే శాంతి చర్చల కోసం రెండు దేశాల మధ్య ఒక లియేసన్ ఆఫీస్ ఉండేది. అది కేసాంగ్ అనే చోట 4 అంతస్తుల భారీ భవనం. దాన్ని నిర్మించడానికి సౌత్ కొరియా దాదాపు $8 మిలియన్ ఖర్చు చేసింది. అది రెండు దేశాల మధ్య స్నేహానికి ఒక చిహ్నంలా ఉండేది. కానీ యోజోంగ్ దృష్టిలో అది ఒక యూజ్లెస్ బిల్డింగ్. జూన్ 13వ తేదీన ఈమె ఒక ఫైనల్ వార్నింగ్ ఇచ్చింది. త్వరలోనే ఆ పనికిరాని బిల్డింగ్ కుప్పకూలిపోవడం మీరు చూస్తారు అని. ఈమె ఇలా చెప్పినట్టుగానే సరిగ్గా 3 రోజుల తర్వాత, అంటే జూన్ 16, 2020 మధ్యాహ్నం 2:49 ప్రపంచం షాక్ అయ్యేలా ఒక భారీ పేలుడు సంభవించింది. యోజోంగ్ ఆర్డర్ మేరకి నార్త్ కొరియా మిలిటరీ ఆ బిల్డింగ్ని బాంబులతో పేల్చివేసింది. ఆ పేలుడు దాటికి పక్కనే ఉన్న 15 అంతస్తుల బిల్డింగ్ కూడా దెబ్బతింది.
ఆ పొగ మేఘాలు కిలోమీటర్ల దూరం వరకు కనిపించాయి. ఈ ఇన్సిడెంట్ ఎందుకింత షాకింగ్ అంటే, సాధారణంగా దేశాల మధ్య గొడవలు వస్తే రాయబారుల్ని వెనక్కి పిలుస్తారు లేదా వాణిజ్యాన్ని ఆపుతారు. కానీ ఒక మహిళా నాయకురాలు ఒక శాంతి చిహ్నాన్ని బాంబులతో పేల్చేయడం అనేది ముందెన్నడూ జరగలేదు. దీనివల్ల ఈమె తన అన్నయ్య కంటే అగ్రెసివ్ అని నిరూపించుకుంది. ఈ సంఘటన తర్వాత South Korea National Security Council అత్యవసరంగా సమావేశమైంది. కానీ యోజోంగ్ మాత్రం అస్సలు తగ్గలేదు. ఈ ఒక్క దెబ్బతో ఈమె ఇంటర్నేషనల్ మీడియాలో the most dangerous ఉమెన్గా ముద్ర వేయించుకుంది. అంతేకాదు, నార్త్ కొరియాలో జరిగే పర్జెస్ అంటే అధికారుల్ని పదవి నుంచి తొలగించడం లేదా మాయం చేయడం వెనక కూడా ఈమె హస్తం ఉంటుందని నమ్ముతారు. తన అన్నయ్య అధికారాన్ని కాపాడడం కోసం ఈమె ఎంతటి కఠిన నిర్ణయాలకైనా వెనకాడదు. అందుకే ఈమెని ఒక కోల్డ్ బ్లడెడ్ మాస్టర్ మైండ్గా చూస్తారు. ఈమె ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటుందో, ఎవరి మీద యుద్ధం ప్రకటిస్తుందో ఎవరికీ తెలియదు. ఈమెలో ఉన్న ఈ అన్ప్రెడిక్టబిలిటీనే ఈమెను ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన మహిళగా మార్చింది. ముఖ్యంగా ఈమె దగ్గర 3 రకాల హిడెన్ పవర్స్ ఉన్నాయని అంతర్జాతీయ నిపుణులు నమ్ముతారు. వాటిలో మొదటిది ఈమె ప్రోపగాండా అండ్ అగిటేషన్ డిపార్ట్మెంట్కి బాస్. అంటే నార్త్ కొరియా ప్రజల మెదళ్లను కంట్రోల్ చేసే శక్తి ఈమె దగ్గరుంది. తన అన్నయ్యను ఒక దేవుళ్లా, తిరుగులేని మహావీరుళ్లా ప్రజల ముందు ప్రజెంట్ చేసే బాధ్యత ఈమెది. ఈమె చేసే ఐడియలైజేషన్ ప్రాజెక్ట్స్ వల్లే ప్రజలు ఆకలితో ఉన్నా కూడా కిమ్ని వ్యతిరేకించరు. ఒకవేళ ఎవరైనా వ్యతిరేకిస్తే వారిని కనికరం లేకుండా శిక్షించే పద్ధతులను కూడా ఈమె రూపొందిస్తుంది. తన ఫ్యామిలీ పవర్ని కాపాడడానికి ఈమె ఎంతటి రూత్లెస్ నిర్ణయాలకైనా వెనకాడదు. ఇక రెండోది ఈమెకున్న nuclear power control. North Korea తీసుకునే అతి ముఖ్యమైన మిలిటరీ మరియు ఫారెన్ పాలసీ నిర్ణయాల్లో ఈమె మాటకు తిరుగుండదు. అమెరికా మరియు సౌత్ కొరియాతో ఎలా డీల్ చేయాలి, ఎప్పుడు క్షిపణి పరీక్షలు నిర్వహించాలి అనే విషయంలో ఈమె తన అన్నయ్యకి ప్రైమరీ అడ్వైజర్. ఈమె స్టేట్మెంట్స్ కేవలం బెదిరింపులు మాత్రమే కాదు, అవి ఆ దేశపు అధికారిక సైనిక వ్యూహాలు. అందుకే ఈమె ఒక న్యూక్లియర్ ఆర్ముడ్ మాస్టర్ మైండ్గా పేరు తెచ్చుకుంది. ఇక మూడోది ఈమెకున్న యాక్సెస్. రాజ్భవనంలో కిమ్ బెడ్రూమ్ వరకు వెళ్ళగలిగే, ఆయనతో ముఖాముఖి ఏ విషయం మీదైనా చర్చించగలిగే ఏకైక వ్యక్తి ఈమె మాత్రమే. తన అన్నయ్య ఆరోగ్యం బాలేనప్పుడు లేదా ఆయన బయట ప్రపంచానికి కనిపించినప్పుడు దేశం మొత్తాన్ని తన గుప్పిట్లో ఉంచుకునేది ఈమెనే. తన అన్నయ్య అధికారాన్ని ఎవరో ఒక ఆఫీసర్ లాక్కోకుండా ఆ బ్లడ్ లైన్ని కాపాడే ఒక కవచంలా ఈమె పనిచేస్తుంది. తన పవర్ను ఉపయోగించి ఈమె పాలిటిక్స్లో ఎంతో మందిని ఎదిగేలా చేసింది, మరికొంతమందిని పాతాళానికి తొక్కేసింది. ఈమె వేసే ప్రతి అడుగు, ఇచ్చే ప్రతి స్టేట్మెంట్ వెనక ఒక పెద్ద స్ట్రాటజీ ఉంటుంది. తన అన్నయ్య తర్వాత ఒకవేళ ఈమె అధికారం చేపడితే ఆ దేశం ఇంకా ఎంత భయంకరంగా మారుతుందోనని ప్రపంచ దేశాలు ఇప్పటి నుంచే ఆందోళన చెందుతున్నాయి. యోజోంగ్ కేవలం దేశం లోపల మాత్రమే కాదు, అంతర్జాతీయ వేదికల మీద కూడా తన మార్కు చూపించింది. ముఖ్యంగా 2018 వింటర్ ఒలింపిక్స్ సమయంలో ఈమె సౌత్ కొరియాకు వెళ్ళినప్పుడు ప్రపంచం మొత్తం షాక్ అయింది. ఎందుకంటే 1950ల తర్వాత కిమ్ ఫ్యామిలీ నుంచి సౌత్ కొరియా గడ్డ మీద అడుగుపెట్టిన మొదటి వ్యక్తి ఈమెనే. అక్కడ ఈమె ముఖంలో ఎప్పుడూ ఒక మిస్టీరియస్ స్మైల్ ఉండేది. అక్కడ ఈమె సౌత్ కొరియా ప్రెసిడెంట్ ముందే చాలా గర్వంగా తలెత్తుకొని కూర్చున్న తీరు చూసి ఈమె ఆ దేశాన్ని ఎంత తక్కువగా చూస్తుందో అందరికి అర్థమైపోయింది.
ఈమె వాడే టాక్టిక్స్లో అత్యంత ముఖ్యమైనది బ్యాడ్ కాప్ రొటీన్. అంటే తన అన్నయ్య కిమ్ ప్రపంచ దేశాలతో కొంచెం మెత్తగా మాట్లాడుతుంటే ఈమె మాత్రం వెనక నుంచి నిప్పులు చెరుగుతుంది. ఒకవైపు అన్నయ్య డిప్లొమసీ గురించి మాట్లాడుతుంటే ఈమె మాత్రం అమెరికాను ఉద్దేశించి మీరు అనవసరంగా మా జోలికి వస్తే మీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయని ఎక్స్ట్రీమ్ వార్నింగ్స్ ఇస్తుంది. దీనివల్ల ప్రపంచ దేశాలు ఒక రకమైన కన్ఫ్యూజన్లో పడిపోతాయి. అసలు ఆ దేశం ఏం చేయబోతుంది అనేది ఎవరికీ అర్థం కాదు. ఇదే ఈమె అసలైన మాస్టర్ మైండ్ స్ట్రాటజీ. ఇక ఈమెకున్న పర్సనల్ పవర్ విషయానికి వస్తే ఈమెను నార్త్ కొరియాలో the keeper of the gate అని పిలుస్తారు. అంటే ఎవరైనా కిమ్ని కలవాలన్నా, ఆయనకి ఏదైనా రిపోర్ట్ పంపాలన్నా అది ఈమె చేతుల మీదుగా వెళ్లాల్సిందే. ఈమెకు నచ్చని ఫైల్ని ఈమె అక్కడే ఆపేస్తుంది. దీనివల్ల ఆ దేశంలోని పెద్ద పెద్ద జనరల్స్ కూడా ఈమెను చూస్తే వణికిపోతారు. ఈమె ఒక చిన్న తప్పు చూసినా సరే ఆ అధికారి కెరీర్ అక్కడితో ముగిసిపోయినట్టే. ఈమె తన పవర్ను ఉపయోగించి దేశంలోని ఎలైట్ వర్గాలందరినీ తను కనసన్నల్లో ఉంచుకుంది. అంతేకాకుండా నార్త్ కొరియా దగ్గర ఫిజికల్ ఆయుధాలు ఎన్ని ఉన్నాయో అంతకంటే పవర్ఫుల్ అయిన ఒక ఇన్విజిబుల్ వెపన్ ఉంది. అదే వారి సైబర్ ఆర్మీ. దీని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోబోయే విషయాలు వింటే యోజోంగ్ ఎంతటి డిజిటల్ డిక్టేటర్ అనే ఒక కొత్త యాంగిల్ మీకు అర్థమవుతుంది. సాధారణంగా ఒక దేశానికి డబ్బులు కావాలంటే వ్యాపారాలు చేస్తారు. కానీ నార్త్ కొరియా మాత్రం ప్రపంచవ్యాప్తంగా ఉన్న బ్యాంకులు, క్రిప్టో కరెన్సీ ఎక్స్చేంజ్లను హ్యాక్ చేసి వేల కోట్లు దోచుకుంటుంది. ఈ మొత్తం నెట్వర్క్ వెనక యోజోంగ్ పర్యవేక్షణ ఉంటుందని ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ గట్టిగా నమ్ముతున్నాయి. ఈ సైబర్ ఆర్మీలో అత్యంత ప్రమాదకరమైన టీం పేరు లజారస్ గ్రూప్. మీరు వినే ఉంటారు. 2014లో సోనీ పిక్చర్స్ని హ్యాక్ చేయడం, 2017లో ప్రపంచం మొత్తం కంప్యూటర్లను లాక్ చేసిన వనక్రై ర్యాన్సమ్ వేర్ వెనక ఉంది ఈ గ్రూపే. వీరు కేవలం హ్యాకర్లు మాత్రమే కాదు, వీరు కిమ్ ఫ్యామిలీకి ఒక రకమైన పర్సనల్ బ్యాంక్ లాంటి వారు. నార్త్ కొరియా మీద ఎన్ని ఆంక్షలు ఉన్నా ఆ దేశం ఇంకా మిసైల్స్ తయారు చేస్తుంది అంటే దానికి కావాల్సిన ఫండింగ్ అంతా ఇలాంటి సైబర్ హెస్ట్ ద్వారానే వస్తుంది. మరి ఈ విషయంలో యోజోంగ్ పాత్ర ఏంటి అంటే, కిమ్కి టెక్నాలజీ అంటే చాలా ఇష్టం. కానీ దానిని ఒక వ్యూహంగా మార్చి విదేశీ కరెన్సీని సంపాదించే బాధ్యతని ఆయన తన చెల్లెలకు అప్పగించారు. ఈమె ఆధ్వర్యంలో నార్త్ కొరియా తన హ్యాకర్లను చైనా, రష్యా లాంటి దేశాల్లో ఉంచి అక్కడి నుంచి ప్రపంచవ్యాప్తంగా దాడులు చేస్తుంది. రీసెంట్గా జరిగిన ఒక పెద్ద క్రిప్టో హెయిస్ట్లో దాదాపు $1.5 బిలియన్ విలువైన సొమ్ముని ఈ హ్యాకర్లు మాయం చేశారు. ఇది ఒక దేశం చేస్తున్న అతిపెద్ద డిజిటల్ దోపిడీ. ఈమెకున్న ఈ సైబర్ పవర్ ఎంతటిదంటే కేవలం ఒక బటన్ నొక్కితే పక్కన ఉన్న దేశాల పవర్ గ్రిడ్స్ని ఆపేయగలదు, లేదా బ్యాంకింగ్ సిస్టమ్స్ని కుప్పకూల్చగలదు. అందుకే ఈమెను కేవలం పొలిటికల్ లీడర్గా మాత్రమే కాకుండా ఒక సైబర్ వార్ఫేర్ మాస్టర్ మైండ్గా చూస్తున్నారు. ఈ సైబర్ దాడుల ద్వారా వచ్చిన డబ్బుతోనే ఈమె తన అన్నయ్య అధికారాన్ని, ఆ దేశపు న్యూక్లియర్ ప్రోగ్రామ్ని కాపాడుతూ వస్తుంది. ముందు ముందు యుద్ధాలనేవి కేవలం బార్డర్లోనే కాదు, మన మొబైల్స్లో, మన బ్యాంక్ అకౌంట్స్లో కూడా జరగబోతున్నాయి అనడానికి యోజోంగ్ నడుపుతున్న ఈ సైబర్ ఆర్మీ ఒక పెద్ద హెచ్చరిక.
మనం ఇప్పటి వరకు యోజోంగ్ నార్త్ కొరియాలో అన్నకి రైట్ హ్యాండ్గా ఉంటూ ఎలా అధికారం చలాయిస్తుందో చూశాం. అదే ఒకవేళ తనే నేరుగా కిమ్ ప్లేస్లో ఉంటే నార్త్ కొరియాకి నెక్స్ట్ సుప్రీం లీడర్ అయితే ఏమవుతుంది? అసలు కథ ఇక్కడే ఉంది. ప్రపంచం మొత్తం ఎప్పుడూ ఆలోచించే ఒకే ఒక భయంకరమైన ప్రశ్న, ఒకవేళ రేపు ఉదయం నిద్రలేచేసరికి కిమ్ లేకపోతే ఆ దేశాన్ని ఎవరు పాలిస్తారు? ఆ కుర్చీ మీద కూర్చోబోయేది ఎవరు అంటే ఆ లిస్టులో అందరికంటే ముందు వినిపించే పేరు యోజోంగ్. కానీ ఇక్కడే ఒక పెద్ద సమస్య ఉంది. నార్త్ కొరియా అనేది పూర్తిగా పురుషాధిక్యం ఉన్న దేశం. అక్కడ ఆడవాళ్లు వంటింటికే పరిమితమని నమ్మే పాతకాలపు రోజులు ఇంకా ఉన్నాయి. మరి అలాంటి దేశంలో 6 పలకల దేహం ఉన్న మిలిటరీ జనరల్స్ అందరూ ఒక మహిళ ముందు సెల్యూట్ కొట్టి నిలబడతారా? ఈమె ఆర్డర్స్ని పాటిస్తారా అంటే ఖచ్చితంగా పాటిస్తారు. ఎందుకంటే అక్కడ జెండర్ కంటే బ్లడ్ లైన్ ముఖ్యం. ఆ దేశ ప్రజలకి, సైన్యానికి కిమ్ అనే పేరు ఒక దేవుడితో సమానం. ఆ రక్తం పంచుకు పుట్టిన ఎవరైనా సరే వాళ్ళకి నాయకులే. అందుకే తన అన్నయ్యకి ఏమైనా జరిగితే ఆ పగ్గాలు చేపట్టే సత్తా ఉన్న ఏకైక వ్యక్తి ఈమె మాత్రమే. కానీ ఈమె గనక సుప్రీం లీడర్ అయితే పరిస్థితి ఇప్పుడున్న దానికంటే 100 రెట్లు ప్రమాదకరంగా మారుతుంది అని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే ఒక మహిళగా ఆ కరుడు కట్టిన జనరల్స్ని కంట్రోల్ చేయాలంటే ఈమె తన అన్నయ్య కంటే క్రూరంగా ప్రవర్తించాల్సి ఉంటుంది. నేను ఆడపిల్లని కదా అని తక్కువగా చూడకండి, నేను మీ ప్రాణాలని చిటికలో తీయగలను అని నిరూపించుకోవడానికి ఈమె అస్సలు వెనకాడదు. మనం ఇందాక మాట్లాడుకున్న లియాసన్ ఆఫీస్ పేలుడు కేవలం ఒక శాంపిల్ మాత్రమే. ఈమె చేతికి పూర్తి పవర్ వస్తే దేశంలో తనకు ఎదురు చెప్పే వాళ్ళని, అనుమానం ఉన్న వాళ్ళని మూకుమ్మడిగా చంపేయడానికి కూడా ఈమె సిద్ధపడచ్చు. ఆ దేశ చరిత్రలోనే అత్యంత భయంకరమైన పాలనని మనం ఈమె హయాంలో చూసే అవకాశం ఉంది. ఇక్కడ మరో ఆసక్తికరమైన ట్విస్ట్ కూడా ఉంది. కిమ్కి ఒక కూతురు ఉంది. ఈమె పేరు కిమ్ జూ ఏ. ఈ మధ్యకాలంలో కిమ్ ఎక్కడికి వెళ్ళినా తన చిన్న కూతురును వెంటేసుకుని వెళ్తున్నారు. భవిష్యత్తు నాయకురాలు ఈ చిన్న పాపే అని సింబాలిక్గా చెప్తున్నారు. కానీ ఆ పాప ఇంకా చిన్నది కాబట్టి ఈమె పెద్దదయ్యేలోపు కిమ్కి ఏమైనా జరిగితే ఆ పాపని కాపాడి ఆ పాప పెద్దయ్యేంత వరకు దేశాన్ని నడిపించే సంరక్షకురాలుగా యోజోంగ్ బాధ్యతలు తీసుకుంటుంది. కానీ అధికారం అనేది ఒక మత్తు లాంటిది. ఒక్కసారి ఆ కుర్చీ మీద కూర్చున్న తర్వాత తన చేతిలో దేశం మొత్తం ఉన్నప్పుడు ఈమె తిరిగి ఆ పవర్ని ఆ చిన్న పాపకి ఇస్తుందా లేక తానే శాశ్వత నాయకురాలుగా మారిపోతుందా అనేది ఎవరూ ఊహించలేరు. చరిత్రలో ఇలాంటి సందర్భాల్లో సొంత రక్తాన్ని చంపుకున్న దాఖలాలు చాలా ఉన్నాయి. ఒకవేళ ఈమె పూర్తిస్థాయి నాయకురాలైతే ప్రపంచ దేశాలతో సంబంధాలు కూడా దారుణంగా దెబ్బతింటాయి. ఈమెకు చర్చల కంటే దూకుడంటేనే ఇష్టం. అమెరికా లాంటి దేశాలను భయపెట్టడానికి ఈమె నేరుగా న్యూక్లియర్ టెస్ట్ని మళ్లీ మొదలుపెట్టొచ్చు. తన అన్నయ్య కనీసం అవసరమైనప్పుడు నవ్వుతూ ఫోటోలకి ఫోజులు ఇస్తాడు. కానీ ఈమె మాత్రం ఎప్పుడూ సీరియస్గా ఒక మిస్టరీ లాగే ఉంటుంది. ఈమె మనసులో ఏముందో, తను రేపు పొద్దున్న ఏ దేశం మీద క్షిపణి వదులుతుందో ఎవరికీ తెలియదు. అందుకే ఈమె నాయకత్వం అనేది ప్రపంచానికి ఒక పీడకల లాంటిది. ఈమె గనక ఆ పొజిషన్కు వస్తే ప్రపంచంలోనే మొదటి ఫీమేల్ డిక్టేటర్గా రికార్డు సృష్టిస్తుంది. కానీ ఆ రికార్డు వెనక ఎంతో రక్తపాతం, మరెంతో భయం దాగుంటాయి. నార్త్ కొరియా ప్రజలకి ఇప్పుడున్న నరకం కంటే ఈమె పాలనలో ఇంకొక కొత్త రకం నరకం కనిపించవచ్చు. ఈమె ఇప్పుడు కేవలం నీడలా ఉంది కాబట్టి ఇంత వైలెంట్గా ఉంది.
అదే ఈమె వెలుతురులోకి వస్తే ఆ విధ్వంసం ఎలా ఉంటుందో కాలమే నిర్ణయించాలి. మనం ఇప్పటివరకు చూసింది ఒక సినిమా కథ కాదు, ఇది మన కళ్ళ ముందు జరుగుతున్న ఒక భయంకరమైన వాస్తవం. యోజోంగ్ అనే పేరు వింటేనే ప్రపంచ నాయకులు ఎందుకు ఉలిక్కి పడతారో ఇప్పుడు మీకు స్పష్టంగా అర్థమై ఉంటుంది. ఈమె ఒక సాదాసీదా చెల్లెలు కాదు, తన అన్నయ్య అధికారాన్ని కాపాడే ఒక కంచుకోట. ఈమె చేతిలో ఉన్న పవర్, ఈమె తీసుకునే నిర్ణయాలు రాబోయే రోజుల్లో ప్రపంచ రాజకీయాలను మలుపు తిప్పగలవు. ఒకవైపు న్యూక్లియర్ బటన్, మరోవైపు సైబర్ ఆర్మీ, ఇంకోవైపు తనను దేవుళ్లా కొలిచే సైన్యం, ఇవన్నీ ఈమె గుప్పిట్లో ఉన్నాయి. ఒకప్పుడు కేవలం కిమ్ వెనక నిలబడి ఒక నీడలా కనిపించిన ఈమె ఇప్పుడు ఆ నీడ నుంచే ఒక సూపర్ విలన్లా బయటకొచ్చింది. ఈమె గనక నార్త్ కొరియాకి తదుపరి సుప్రీం లీడర్ అయితే చరిత్రలో మనం చూడని ఎన్నో సంచలనాలు, మరెన్నో సంక్షోభాలు చూడాల్సి వస్తుంది. ఈమె పాలనలో ఆ దేశం ఒక జైలులా మారుతుందా లేక ఒక శక్తివంతమైన సామ్రాజ్యంగా మారుతుందా అనేది కాలమే నిర్ణయించాలి. కానీ ఒక్క విషయం మాత్రం నిజం, ఈమె ఉన్నంతకాలం నార్త్ కొరియా గురించి, అక్కడి రహస్యాల గురించి ప్రపంచం భయపడుతూనే ఉండాలి. ఈ వీడియోలో మనం తెలుసుకున్న విషయాలు కేవలం టిప్ ఆఫ్ the iceberg మాత్రమే. ఆ దేశం లోపల ఆ రాజభవన గోడల మధ్య ఇంకా ఎన్ని చీకటి రహస్యాలు దాగి ఉన్నాయో ఎవరికీ తెలియదు. ఏది ఏమైనా యోజోంగ్ ప్రయాణం ఇప్పుడే మొదలైంది. ఈమె భవిష్యత్తులో వేయబోయే ప్రతి అడుగు మనందరి జీవితాల మీద ఏదో ఒక రకంగా ప్రభావం చూపించొచ్చు. అందుకే మనం కళ్ళు తెరిచి ఏం జరుగుతుందో గమనిస్తూ ఉండాలి. సో ఇది ఫ్రెండ్స్, ఇదంతా విన్నాక ఈమెపై మీకు కలుగుతున్న అభిప్రాయం ఏంటి తప్పకుండా కామెంట్స్లో తెలపండి. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇక్కడ నుంచి వెంట వెంటనే తీసుకురాబోతున్నాం. ప్రతిదీ మీ వరకు చేరేందుకు, ఏది మిస్ కాకుండా ఉండేందుకు తప్పకుండా మన తెలుగు నాలెడ్జ్ ఫ్యామిలీలో సబ్స్క్రైబ్ చేసుకుని మీరు భాగం కండి. లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Have a good day.